నారు పోయకుండా, నీరు పెట్టకుండా పెరిగేది రెండే రెండు. ఒకటి పొలంలో కలుపు, రెండవది మనసులో అహం. ఒకదాని వలన పొలం నాశనమవుతుంది. రెండోదాని వలన మనిషి నాశనమవుతాడు. దుఃఖం అందరికీ ఉంటుంది. కానీ కథలే వేరువేరుగా ఉంటాయి. కొంతమంది నేనంటే ఇష్టం ఉండరు. ఎందుకంటే నా నిజమైన మాటలు వాళ్లకు చేదుగా ఉంటాయి. నేను అద్దాన్ని, అద్దంలాగే ఉంటా. బాధపడాల్సింది వాళ్ళు, పైకి ఒకలా, లోపల మరొకలా ఉండేవాళ్లు. పరిస్థితులు ఎంత చెడ్డగా అన్నా ఉండనీ, చావు వచ్చేవరకు బ్రతకాల్సిందే. అంటుంటారు జరిగేదేదో మంచికే జరిగిందని. మంచికే అయితే మనిషి అంతలా ఎందుకు నలిగిపోతున్నట్లు? సమయం అన్నీ నేర్పిస్తుంది. అందరితో కలిసి ఉండటం, అందర్నీ వదిలి ఉండటం. ఆకలితో ఉన్న సింహం కంటే అత్యాశతో ఉన్న మనిషి చాలా ప్రమాదకరం. మనం ఒకరి సంతోషాన్ని కోరుకుంటే దేవుడు మన సంతోషాన్ని కోరుకుంటాడు.